శ్రీకృష్ణ వందే జగద్గురు శ్రీ ప్రబోధానంద గురువే నమః. అందరికీ నమస్కారములు. ద్వితీయ దైవ గ్రంథంలో జ్ఞాన రత్నవాక్యములలోని 14వ అధ్యాయము 17వ శ్లోకము యోహాను సువార్త చెప్తున్నాను. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు, కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. అంటే లోకము అంటే లోచనము, లోచనం అంటే గుణములు, గుణములు అంటే గుణభాగములు అంటే రాజస సాత్వికము, తామస రాజస సాత్వికములు గుణములో ఉన్న జీవుడు మరి కష్ట సుఖాలను అనుభవిస్తూ కర్మలను అనుభవిస్తూ కర్మలను పోగు చేసుకొని అందులోనే ఉంటూ ఉంటాడు. కనుక ఆయనకు వాళ్ళకి దైవ జ్ఞానం అనేది తెలియదు. దైవ జ్ఞానం అనేది తెలియదు. మరి ఆయనను లోకం అంటే అనుభవానికి వచ్చేది అన్నట్టు. మరి ఆయనను ఎరగరు, ఆయనను తెలియలేరు, ఆయనను పొందలేరు. మరి ఆయన దైవ జ్ఞానంతో వచ్చినా కూడా, ఆయన మనిషి రూపంలో వచ్చి మన దగ్గరికి వచ్చినా కూడా, దేవుడు మనిషి రూపంలో ఆయన మన దగ్గరికి వచ్చినా కూడా ఆయనను మనం గుర్తించలేము, ఎరగలేము, ఆయన పొందలేము. ఎందుకంటే అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి. మరి ఆయన జ్ఞానాన్నన్నా మనము గుర్తించి ఆయన గుర్తిస్తామంటే అట్లా కూడా గుర్తించలేము, తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయలేము, మనం ఆయనతో మనం నివసించలేము. మరి దైవ జ్ఞానమును మనిషిగా వచ్చిన దైవ జ్ఞానమును మనిషిగా వచ్చిన దేవుణ్ణి కూడా మనము గుర్తించలేము. మరి ఆయనను తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయలేము. మరి ఎప్పుడు చేస్తాము అంటే, మరి నేను పరలోకం నాకు పోతున్నాను, నేను వెళ్ళిన తర్వాత మరో వ్యక్తి, నేను వెళ్ళిన తర్వాత మరో వ్యక్తి మీ వద్దకు వస్తాడు, ఆయన ద్వారా మీరు జ్ఞానం తెలుసుకుంటారు అనేసి కూడా ప్రభువారు చెప్తారు. అంటే 2000 సంవత్సరం తర్వాత ప్రభువారు వెళ్ళిపోయినాక మరి ఆదరణకర్తగా ఇంకోరు వస్తారు. వచ్చినాక ఆయన జ్ఞానాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పిన జ్ఞానం మీ దగ్గర ఉంది కాబట్టి దాని ద్వారా మీరు వచ్చే ఆదరణకర్తను, మీరు వచ్చేవారిని ఆదరణకర్తను దగ్గర ఉన్నటువంటి ఆయనను మీరు గుర్తించగలరు, ఆయనతో నివసించగలరు, ఆయనతో మీరు కలిసి ఉండగలరు. ఆయన చెప్పిన జ్ఞానం మీకు అర్థమవుతుంది, మీరు ఆయనతో నివసిస్తారు, మీలోనే ఆయన మీతోనే ఉంటాడు ఆయన.
మీలో ఆయనే మీలో ఆయననే ఆత్మగా మీలో ఉన్నాడని కూడా మీరు గుర్తిస్తారని కూడా చెప్పడం జరిగిందక్క అన్న. ఇంకా ఇంకా ఏం జరిగిందంటే ఇంకా యోహాను సువార్త 1వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఆయన లోకంలో ఉండేను, మరి ఆయన లోకంలో ఉన్నాడు, లోకం ఆయన మూలంగా కలిగి ఉంది, కానీ ఆయనను మీరు తెలుసుకోలేరు అని అన్నారు అని కూడా దాంట్లో కూడా అన్నారు. ఇంకా ఏమన్నారంటే మరి జ్ఞానయోగంలో యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్న శ్లోకంలో కూడా మరి ఎప్పుడెప్పుడు ధర్మాలు అధర్మాలుగా చెలరేగినప్పుడు నన్ను నేను సృజించుకొని భూమి మీద పుట్టుచున్నానని ఆయన చెప్తున్నాడు. మరి అట్లా చెప్పినా కూడా గుర్తిస్తారా అంటే గుర్తించరు. ఎప్పుడైతే ఆదరణకర్తగా అంటే ముందు చెప్పిన జ్ఞానము మనకు కొంచెం తెలుసు కాబట్టి ఆదరణకర్తగా వచ్చినటువంటి స్వామివారిని గుర్తించి మనము ఆయన చెప్పే జ్ఞానం ద్వారా ఆయనను గుర్తించి ఆయనతో నివసిస్తాము. ఆయనతోనే ఆయననే మన లోపల ఆత్మగా ఉన్నాడని గుర్తించగలము. శ్రీకృష్ణ వంద జగద్గురు శ్రీ ప్రబోధానంద గురువు అందరికీ నమస్కారం అన్న.